నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? వాగ్మయ ఫామ్లో ఉన్నాం. ఇవి చూసారా, కంసు పిట్టలు అంటారు. ఇవి మీరు ఎక్కడైనా చూసి ఉండొచ్చు, చాలామంది తిని తిని కూడా ఉంటారు వీటిని. కంసు పిట్టలు మీట్ కోసం వాగ్మయ ఫామ్లో అయితే ఇక్కడ వీళ్ళు పెంచుతున్నారు. వీళ్ళకి డక్స్తో పాటు ర్యాబిట్స్, అలాగే నాటుకోళ్ళు, అలాగే కంసు పిట్టలు కూడా ఉన్నాయి.
టర్కీ.
అయితే ఈ కంసు పిట్టల గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మన పక్కనే రంగారావు గారు అయితే ఉన్నారు. రంగారావు గారు అయితే ఉన్నారు. అతన్ని అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. హాయ్, నమస్కారం సార్.
హలో అండి. నమస్తే అండి.
ఇవి చూసారా కంసు పిట్టలు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ ఈ కంసు పిట్టలు మీరు?
సార్ ఇవి కూడా ఫార్మర్స్ పెంచుతారు. అయితే ఇందులో ఉన్న లాజిక్ ఏంటంటే ఇవి థర్టీ డేసే పెంచుతారు.
ఫార్మర్ పెంచుతారు. Thirty days.
Okay, ఒకవేళ ఫార్మర్ పెంచాలనుకుంటే ముందే మార్కెట్ అనేది చూసుకోవాలా. ఎందుకంటే ఈ బర్డ్ లెక్కనే పర్చేజ్ చేస్తాం మనం, అమ్మడం కూడా బర్డ్ లెక్కనే పర్చేజ్ చేస్తాం. సో ఫార్మర్ అనేవాడు ఈ థర్టీ డేస్ కంటే ఎక్కువ పెంచకూడదు. ఈ థర్టీ డేస్ తర్వాత ఏమవుతుంది అంటే ఎన్ని రోజులు పెంచుతాడో అంత ఫీడ్ లాసెస్, ఫీడ్ కన్జంప్షన్ ఏదైతే పెడతాడో ఆ ఫీడ్ కన్జంప్షన్ ఎక్కువ తింటుంది.
ఎక్కువ ఫీడ్ తినేస్తాయి.
వెయిట్తో సంబంధం లేదు కాబట్టి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఫీడ్ కన్జంప్షన్ కూడా లాస్ అయ్యేది.
ఓకే, ఇది బడ్ బడ్ పరంగానే అమ్ముతారు, వెయిట్తో అమ్మరు.
అంతే, వెయిట్తో సంబంధం ఉండదు.
కారణం ఏంటి సార్? అంటే బడ్ పరంగానే అమ్ముతారు, వెయిట్ పరంగా అమ్మరు. అంటే ఇవి కే హాఫ్ కేజీ వరకు రాదా ఒకటి?
అంటే ఇది ఫస్ట్ నుంచి కూడా లేదండి, ఇవి మూడు కట్ చేస్తే కూడా పావు కేజీ వస్తుంది అంతే అంతే.
పావు కేజీ అంతే. ఓకే,
ఈ బర్డ్ సైజ్ ఉండడమే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అంతే అండి.
one fifty grams only.
అవునండి, మూడు బర్డ్స్ కట్ చేస్తే మనకు మీట్ మాత్రం
ఓకే. చూడండి ఇది ఎంత యాక్టివ్గా ఉందో.
<laughs> మీట్
అసలు ఎగిరిపోయి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాయి ఇవి.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. మనం టూ హండ్రెడ్ రూపీస్కు త్రీ బర్డ్స్ అమ్ముతాం.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి సార్, మీకు తెలుసా?
అవునండి, ఇందులో ఇంకో వైట్ కలర్ కూడా వస్తుంది వస్తుంది
వైట్ కలర్ వస్తుంది. ఇవి ఎక్కువగా చూసుకుంటే మనకి అడవి ప్రాంతంలో, ఎడారి ప్రాంతం అంటే ఆ టైప్లో దొరికే కలర్ ఇది.
అవును, ఇవి జపనీస్ క్వైల్స్ అంటారు.
కొండల్లో అలా నాటు అంటారు చూడండి, ఆ టైప్లో ఇవి.
అవును అవును, ఇవి ఇవి మాత్రం జపనీస్ క్వైల్స్ అంటారు అన్నమాట.
జపనీస్. ఓకే.
ఇది జపనీస్ బ్రీడ్.
మీకు ఎంత పడుతుంది ఇది ఒకటి?
ఇది మేము పర్చేజ్ చేయడం ఫార్టీ రూపీస్కి పర్చేజ్ చేస్తాము.
Forty rupees.
అండ్ సప్లైకి ఇచ్చడం మాత్రము forty five rupees ఇస్తుంటాము.
Forty five. అంటే మీరు ఇది వీటిని కూడా సెంట్రల్కి అమ్ముతారా? చికెన్ సెంటర్స్కి వాటికి?
అవునండి, చికెన్ సెంటర్స్కి అమ్ముతాము మేము. ఇక్కడ రిటైల్ అమ్మాలనుకున్నప్పుడు మాత్రం ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ ఇస్తాం with cutting.
Okay, right, nice sir, nice. But వీటి సైజు మాత్రం చాలా చిన్నగా ఉంది.
అవునండి, ఇది ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇవి లేయింగ్కి వస్తాయి.
ఫార్టీ ఫైవ్ డేస్కి.
అవునండి,
ఓకే, అంటే ఇయర్ వీటి లైఫ్ టైం ఎంత ఉంటుంది సార్ మ్యాక్సిమం ఉంటే?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఉంటుందండి అంతే.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే.
ఒక సైకిల్లో మీకు ఆల్మోస్ట్ ఇవి కూడా టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎగ్స్ వరకు ఇస్తాయండి.
Two fifty to three hundred eggs yearly.
three hundred eggs ఇస్తాయి Yearly.
Wow.
Quail eggs కూడా చాలా బాగుంటుంది.
ఓకే. వీటి అంటే మీ దగ్గర ఎప్పుడైనా పిల్లలు పెట్టాయా ఇవి? అంటే ఫార్టీ డేస్ ఉండడం
లే, పిల్లలు పెట్టే వరకు ఎప్పుడు ఉంచలేదు, కాకపోతే ఎగ్స్ పెట్టడం మాత్రమే చూసాం మేము.
ఎగ్స్ పెడుతున్నా అంటే డే టూ టూ డేస్కి త్రీ డేస్కి ఎగ్స్ పెడుతుంటే ఏం చేస్తారు సార్ ఆ ఎగ్స్?
అవును అవునండి. ఇవి డైలీ పెడతాయండి almost.
Daily?
After forty five days తర్వాత మీకు డైలీ వస్తాయి. అది మీకు ఆల్మోస్ట్ టూ ఎయిటీ ఎగ్స్ పెడతాయండి పర్ యానం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో టూ ఎయిటీ అంటే వీక్లో ఒక రోజు మిస్ అవుతుండొచ్చు అంతే మ్యాక్స్.
వా, Okay, great. But ఆ ఎగ్స్ మీరు ఏం చేస్తారు సార్ అవి? అంటే సేలింగ్ పర్పస్ ఉండవు.
అవి కూడా సేల్ చేస్తారండి.
అవునా?
కొందరు ఇప్పుడు కేరళలో అయితే డాక్టర్స్ ఏం రాస్తారు, daily eat two quail eggs ఇట్లా ప్రిస్క్రిప్షన్లో కూడా రాస్తారని నేను విన్నాను.
ఓకే, మీరు చూడొచ్చు కంసు పిట్టలు ఎగ్స్ మనం ఎప్పుడైనా తిన్నామా? తినలేదు కదండి. వీళ్ళైతే కంసు పిట్టల ఎగ్స్ కూడా అమ్ముతారు అని చెప్తున్నారు, చాలా దగ్గరలో అమ్ముతారు. అవి చాలా మెడిసిన్ వాల్యూస్ ఉండే అవకాశాలు ఉన్నాయనుకుని కేరళ డాక్టర్స్ కూడా చెప్పారు అని చెప్తున్నారు. బట్ ఈ కంసు పిట్ట అంటే మీరు ఆ కోళ్ళని చూస్తుంటే మీరు కేరళ నుంచి తెచ్చామని చెప్పారు, తమిళనాడు నుంచి.
తమిళనాడు అండి.
ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇవి మన లోకల్ ఫార్మర్స్ పెంచుతారు.
లోకల్ ఫార్మర్స్ అంటే తెలంగాణ, ఆంధ్ర.
అవునండి. అవునండి.
Okay.
Telangana, Andhra farmers quails and at the same time Sonali birds ఇక్కడ పెంచుతారు.
సార్ మీకు హెవీ క్వాంటిటీలో మీ దగ్గర కూడా కావాలంటే మీరు ఎలా సప్లై చేస్తారు? ఇవ్వగలరా?
ఇవ్వగలుగుతామండి.
ఎంత ఎంత మొత్తాన్ని ఇవ్వగలుగుతారు మీరు?
ఇవ్వగలుగుతాం. ఒక టూ డేస్ ముందు ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది. Two Are three days ముందు వాళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మేము సప్లై ఇవ్వగలుగుతాం.
okay. ఈ ఈ కంసు పెట్టెల వల్ల మీకు ఆదాయం ఏమైనా వస్తుందా సార్, లేదంటే లాస్ అయినా?
ఇది తక్కువనే, కాకపోతే మల్టిపుల్ ప్రోడక్ట్స్ పెట్టుకోవడం వల్ల సేల్ అనేది ఎక్కువ ఉంటుందని.
ఎన్ని తీసుకొస్తారు సార్ ఇవి మీరు?
తీసుకున్నప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటామండి.
ఫైవ్ హండ్రెడ్ బర్డ్స్ తీసుకొస్తారు.
అవును,
ఫైవ్ హండ్రెడ్ సేల్స్ అయిపోతాయి one week or one month?
one one వీక్లో అంతే, వన్ వీక్ అండి.
వన్ వీక్లో సేల్ అయిపోతాయి. గ్రేట్.
ఎవ్రీ ఫ్రైడే తెప్పిస్తాము, సండే కల్లా అయిపోతాయండి.
ఓకే, మ్యాక్సిమం ఒక మీకు కంసు కేవలం కంసు పెట్టెల వల్ల ఒక లక్ష రూపాయలు వచ్చే ఆదాయం ఉంటుందా?
ఉండదండి, అంతగానం ఉండదు.
ఉండదు.
ఇది ఏమైనా మనకు five rupees into five hundred అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
అంతే.
ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఫీడే వేస్ట్ చేస్తుందండి ఇది.
అవును
ఇది తినేదానికంటే ఎక్కువ వేస్ట్ చేయడం జరుగుతుంది ఫీడ్ అది.
అవును. సో దీనివల్ల లాసే, ఎక్కువ లాభం ఉండదు.
అవును, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో మన దగ్గర అన్ని రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి అని అమ్ముకోవడానికి చెప్పుకోవడానికి మాత్రం ఇది మనం యూజ్ అవుతుంది.
అంటే మన దగ్గర మళ్ళీ ఉన్నాయని చెప్పుకోవడానికి. ఓకే. పైగా ఇవి చాలామంది కంసు పిట్టలు అంటే బాగా అట్రాక్ట్ కూడా అవుతారు, బట్ తినడానికి ఇష్టపడతారు.
అవునండి.
ఒక్క బాడిని మనం తినేసామన్న ఫీల్ అవుతారు వాళ్ళు.
<laughs>
<chuckles> మీరు చూసుకోవచ్చు అక్కడ చూడండి, ఇంతకుముందు వీడియోలో మనం చూపించాం డక్స్, అవి ఒకే ప్లేస్లో ఉండి. ఇప్పుడు చూడండి ఈవినింగ్ టైం కదా, అవి చూడండి ఎంత విచ్చలవిడిగా అలా అటు సైడ్ వెళ్ళిపోతున్నాయి. చూడొచ్చు అక్కడ ఒక ఫిఫ్టీ పైగా ఉన్నాయి డక్స్ అయితే. Okay sir, thank you.
అక్కడ ఒక Turkey కూడా ఉందండి, అదిగోండి,
<clears throat> ఎక్కడ సార్? అలాగే అక్కడ టర్కీ కూడా ఉందంట, చూడొచ్చు అక్కడ టర్కీ ఉంది. ఇక్కడ మీకు టర్కీస్ కూడా లభిస్తున్నాయి, ఇక్కడ టర్కీస్ కూడా మీకు దొరుకుతాయి అన్నమాట. చూడొచ్చు టర్కీ ఎలా ఉన్నాయో. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ మీరు టర్కీ?
తమిళనాడు నుంచి అండి,
తమిళనాడు నుంచి. అంటే టర్కీలు సపరేట్గా తీసుకొస్తారా, కోళ్ళతో పాటు తీసుకొస్తారా?
కోళ్ళతో పాటే అండి.
కోళ్ళతో పాటు తీసుకొస్తారు.
అవునండి.
వాటి మీట్ ఎంత రేటు ఉంటుంది?
ఇది మామూలుగా లైవ్ వచ్చేసి five hundred rupees K G అండి.
Live five hundred kgs.
ఇందులో ఆల్మోస్ట్ త్రీ కేజీస్ నుంచి ఎయిట్ కేజీస్ వరకు పెరుగుతాయండి ఇవి.
ఒక్క బర్డ్ కావాలంటే మీరు ఏం చేస్తారు?
బర్డ్ బర్డ్ వెయిట్ చేసి కట్ చేసి ఇవ్వడమే.
ఇచ్చేస్తారు, కట్ కట్ చేసేసి చేస్తారు. కట్ చేయకుండా కట్ చేయకుండా ఉంటే రేటు తక్కువ పడుతుందా, లేదంటే అంతే రేట్ ఇస్తారా?
అవునండి. లేదు, లైవ్ తీసుకెళ్తేనేమో మేము ఫిఫ్టీ రూపీస్ తగ్గించి ఇచ్చేస్తాం, కటింగ్ అవసరం ఉండదు కదా అందుకోసం.
అలాగే మరికొన్ని వీడియోస్ కోసం చూస్తుండండి మా బీఆర్కే న్యూస్ ఛానల్.